నమస్తే దోస్తులు, సౌదీలో హౌస్ డ్రైవర్లకు జీతాలు ఎంత ఉంటాయో తెలుసా? ఇక్కడ మన తెలుగు అతను ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో 9 మంది డ్రైవర్లు ఉన్నారు, పెద్ద ఫ్యామిలీ అన్నట్ల. అతన్ని అడుగుదాము వాళ్ళకు జీతాలు ఎట్లెట్లుంటాయి అంటే ఒక్కొక్కరికి ఒక తిరంగా ఉంటాయి, సరేనా అన్న? రాయే. నమస్తే.
నమస్తే.
ఎక్కడనే?
మాది మెట్పల్లి.
మెట్పల్లి. అన్న పేరు?
రాజశేఖర్.
రాజశేఖరు. వీళ్ళ ఇంట్లో 9 మంది డ్రైవర్లు ఉంటారు. మీకు జీతాలు ఎట్లా ఎట్లా ఉన్నాయి? అందరికి ఒకటే తిరంగా ఉన్నాయా లేకపోతే వేరే వేరే ఉంటాయా?
వేరే వేరే ఉంటాయి అన్న మాకు.
చెప్పు.
9 మంది డ్రైవర్లు ఉన్నారు, 6 ఫ్యామిలీలు. ఒక ఇంట్లోనేమో ఇద్దరికి డ్రైవర్లకు, ఒక అతనికి 2700 ఉంది. ఒక అతను
అంటే 2700 కూడా జీతం ఉంటుందా?
ఉన్నది. ఆయన సీనియర్ అనుకో. ఇక తర్వాత ఇంకొక ఆయన అన్నకేమో మన సూర్యాపేట అతను ఉండే, అతనికేమో 2400 ఉంది.
2400.
ఒక రాజస్థాన్ అతను ఉన్నాడు, అతను 2400 ఉంది. ఇక ఒక యూపీ అతను ఉన్నాడు, ఆయనకు 2000. ఇక నాకేమో 1800 ఇస్తారు.
2000. మరి నీకు అందరికీ 2400, 2200 ఇట్లా ఉన్నాయి కాబట్టి నీకు 1800 ఇట్లా కొత్తగా వచ్చినావా?
నేను కొత్తగా వచ్చిన కాబట్టి. నేను వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం 2, 3 నెలలు అవుతుంది.
వాళ్ళు పాతోళ్ళేమో.
వాళ్ళు కొద్దిగా సీనియర్ పాతోళ్ళు. ఇంకొక అతనికేమో 2200 ఉంది. ఇంకా ఇప్పుడు కొత్తగా వచ్చిళ్ళు ఒక ఫస్ట్ ఇంట్లోకు వాళ్ళకి ఇద్దరికి, ఒక అతనికి 1600, ఒక అతనికి 1800, 1900 ఉంది. ఫరక్తో వచ్చిళ్ళు వాళ్ళు. అట్లున్నాయి జీతాలు. అలాగ అలాగ ఉంటాయి.
అంటే పాతోళ్ళు వాళ్ళు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల సంది ఉన్నోళ్ళకు, 16 సంవత్సరాల సంది ఉన్నోళ్ళకు 2700, 2400, 2200.
16 సంవత్సరాలు కాదు ఒక్కొక్క అతను. ఒక ఆయన 5 ఏళ్ళు, ఇంకొకళ్ళు 4 ఏళ్ళు అవుతుంది, ఇంకొకళ్ళు 3 ఏళ్ళు.
ఇప్పుడు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు, పాతోళ్ళకేమో జీతాలు ఎక్కువ ఉంటాయి. కొత్తగా వస్తే 1600 నుంచి 1500 నుంచి స్టార్ట్ ఉంటుంది అన్నట్ల. 1500 నుంచి 1600 ఇస్తారు, 1700 ఇస్తారు, ఒకళ్ళు 1800 కూడా ఇస్తారు. మరి ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు లైసెన్స్ ఉండేనా నీకు సౌదీకి వచ్చినప్పుడు?
నాకు లైసెన్స్ లేకుండే. నేను కాకపోతే ఫస్ట్ కువైట్ హౌస్ డ్రైవర్ చేసిన, లైసెన్స్ లేకుండా ఆడ ఇంటర్వ్యూ చేసుకొని నాకు జీతం మీద వచ్చిన అంతే.
అంటే ఇక్కడికి వచ్చినాకలా లైసెన్స్ కపిలే తీసి ఇచ్చిండా, నువ్వే తీసుకున్నావా?
కపిల్ తీసి ఇచ్చిండు మాకు.
చాలా మందికి డౌట్స్ ఉంటాయి, అంటే కపిలే మళ్ళా మేమేం
ఇలా కంపెనీ ఉన్నది, ఇలా కంపెనీ ఉన్నది, కంపెనీ ద్వారా ఒక అతను వస్తాడు, ఆయన మొత్తం అతను చూసుకున్నాడు. ఇక నేను పోయినా టెస్ట్కు ఇట్లా అంతా.
అంటే కాదు, ఇక్కడ సౌదీలో ఎట్లా తెలుసా, మీకు లైసెన్స్ లేక కొత్తగా వచ్చిందనుకో కపిలే లైసెన్స్ తీసి ఇస్తాడు, మీరు రూపాయి ఖర్చు పెట్టుకునే అవసరం లేదు.
లేదు లేదు.
మంది చెప్తారు కానీ అవన్నీ ఏమి కాదు. మీరు కొత్తగా లైసెన్స్ వచ్చి సౌదీకి డ్రైవర్ మీద, హౌస్ డ్రైవర్ మీద వస్తే కపిలే లైసెన్స్ తీసి ట్రైనింగ్కు, మెడికల్కు మొత్తం కపిలే పెడతారు. మీరు పెట్టుకునే అవసరమే లేదు. కానీ జీతం కొత్తగా వస్తే కొంచెం తక్కువ ఉంటుంది. అదే మీకు పాత లైసెన్స్ ఉన్నదనుకో, అంటే మీరు పాత వాళ్ళు అయితే జీతం ఎక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అన్న కోవిడ్లో చేసిండు కాబట్టి ఆ 1800 ఇచ్చిండు, లేకుంటే ఇంకా తక్కువ ఉంటుండే అన్నట్ల. సౌదీలా డ్రైవర్లకు జీతాలు ఇగో ఈ విధంగా ఉంటాయి.
ఫస్ట్ 1500 నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అన్న, పని ఎట్లా ఉంటుంది? పని ఓన్లీ బండి నడుపుడేనా, ఇంకేదైనా పని చేస్తావా?
పని నాకు ఎక్కువ పని ఉంటది. నాకు లోపల పని, శుక్రవారం.
అంటే మీ తొమ్మిది మంది డ్రైవర్లు అందరు ఇళ్ళల్లో పని చేస్తారా?
ఆ, ఇళ్ళలో అందరూ చేసుడే ఉంటది.
చూసిల్లా?
రాత్రి మళ్ళీ టైం అనేది ఇట్లా ఏం లేదు. రాత్రి మాకు ఇక టైం.
డ్రైవర్ మీద వస్తే 24 అవర్స్ డ్యూటీ.
డ్యూటీ.
మీకు శుక్రవారం వస్తే ఇల్లు కడిగిపిస్తారు. ఇల్లు కడిగిపిస్తారా నేను?
నాకు కడిగిపిస్తారు. 4 గంటలు పడుతుంది, 4-5 గంటలు పడుతుంది. మళ్ళా కడియంగా మళ్ళీ ఏదైనా పనికి చెప్పింది అనుకో, మళ్ళీ పనికి పని చేయాలి. బకాలకు పోవాలి, మార్కెట్కి పోవాలి, లేకపోతే హోటల్కి పంపిస్తాడు. ఆ హోటల్కి పోయిన టిఫిన్ గిట్ల ఏదైనా తీసుకొని రావాలి. అట్లా ఉంటది.
చికెన్కు కానీ, పెప్సీకి కానీ, మొత్తం బకాలకు దుకాణం. బకాల అంటే సూపర్ మార్కెట్ అన్నట్ల. ఇక ఇవన్నిటికీ తోలేస్తారు, తింపుతారు, తం. రికేం ఉంచరు. మీరు అనుకుంటారు వచ్చి ఈడ వంటారు సౌదీలో అనుకుంటారు. రికేం ఉంచరు. మొత్తం డ్యూటీ, డ్యూటీ, డ్యూటీ. 4 గంటలు పడుతుందట శుక్రవారం ఇల్లు కడగదలి. ప్రతి శుక్రవారం. పెద్ద ఇల్లు అంటే తొమ్మిది మంది డ్రైవర్లు అంటే ఎంత పెద్ద ఫ్యామిలీ తెలుసుకో. చిన్న ఫ్యామిలీ అయినా కానీ డ్రైవర్కు కొందరు కొందరు ఏం పనులు చెప్పరు, కడిగిపియరు, అది వేరే వాళ్ళు చేస్తారు. కానీ ఎక్కువ శాతం మంది మాత్రము ఇల్లు కడుగుడు, బయట ఊడ్చుడు, బండి కడుగుడు, బండి ఊడ్చుడు, బండి నడుపుడు, ఇవన్నీ కథలు ఉంటాయి. సరేనా? డ్రైవర్ల మీద వస్తే
ఉంటాయి. నాలుగు బండ్లు అవి వరకల్లా గంట, గంటన్నర అవుతుంది శుక్రవారం నాడు. 4 గంటలు, 3 గంటలన్నర ఇల్లు అది క్లీనింగ్ మొత్తం పైప్ పట్టి ప్రెషర్ కొట్టుడు అవుతుంది. పెద్దగా ఉంది కాబట్టి మళ్ళీ నేను ఒక్కోనే ఇంట్లో. ఏం ఓలే వాళ్ళకు ఉంటుంది, ఆరు ఇండ్లు ఉన్నాయి, ఓలే వాళ్ళకు ఉంటాయి, తొమ్మిది మంది డ్రైవర్లు ఉంటారు. ఓ మూడు ఇళ్ళలో ఇద్దరు ఇద్దరు ఉన్నారు, మూడు ఇళ్ళలో సింగిల్ సింగిల్ ఉన్నారు.
చూసిండ్లా, ఇట్లా ఉంటుంది డ్రైవర్ల జీతాలు, పని ఇగో ఈ విధంగా ఉంటుంది. అన్నీ ఎంక్వైరీ చేసుకొని మంచి ఇంట్లోకి రండి. జీతం కొంచెం ఎక్కువ, ఎక్కువ అంటే జీతం కొంచెం ఎక్కువ మాట్లాడుకొని రండి భయ్. పని మాత్రం పండబెట్టరు, పనిని ఇబ్బంది చెప్తారు.
మళ్ళా నాదే చెప్తున్నా, సపోజ్ ప్రొద్దున 6 నుంచి మినిమం 12, 11:30, 12.
నైట్. పొద్దుగాల కాదు.
ప్రొద్దున
పొద్దున 6 గంటల నుంచి నైట్ 12, 1 కావచ్చు.
ఒకటే, 12 అయితే 12 వచ్చిన మళ్ళీ ఒక్కొక్కసారి రెండు, రెండేంగా, మూడేంగా పోయిన రోజులు ఉన్నాయి.
మళ్ళా మూడేంగా, వాళ్ళకు ఎప్పుడు మూడు వస్తే అప్పుడే. అంటే
మా వాడు అట్లున్నాడు.
మావాడు అందరు అట్లనే. ఉంచుకున్న లంజ కన్నా కానీ మిండేడు, ఉంచుకున్న లంజకు మిండేడు ఫ్రీ ఉంచుతాడు కొంచెం అప్పుడప్పుడు. కానీ ఈడ డ్రైవర్కు అది ఫ్రీ అన్నది ఉండదు. ఆడు కొంచెం రెస్ట్ తీసుకుంటే తిమ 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 గుల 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 లేత్తది ఆడికి పని చెప్పేది దాకా. అగో అట్లా ఉంటది.
ఒక్కనే 3 గంటలకు లేవలేరా చేది, ఒకటేంగా పోయినా, రెండేంగా పోయినా, నాలుగేంగా పోయినా, మబ్బులు ఐదేంగా పోయినా.
ఇట్లా ఉంటది హౌస్ డ్రైవర్ల పని, ఇట్లా ఉంటది. మీరు జీతం ఎక్కువ తీసుకొని రండి. ఏడికి పోయినా ఏ పని చేసినా పని చేయంది తప్పుతుందావురా, కూకుండి ఇస్తారా వాళ్ళన్న పైసలు అని అంటారు. కానీ అన్ని పనులు వేరా, ఈ పని వేరా. కొంచెం జీతం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి రండి, జీతం ఎక్కువ తీసుకొని. జీతం.
లేదా అట్లా తెలుసుకొని వస్తే
తెలుసుకొని మంచి కఫీలా ఇల్లా, మళ్ళీ మీట్లకు వీసా ఇచ్చేటోడిని మంచిగా అని గట్టిగా అడుగుల్లి. అరే భయ్, మాకు గిడ మంచిగా ఉంటేనే పోపు, లేకపోతే మాకు పైసలు రిటర్న్ ఇవ్వాలి, అది ఇది అని చెప్పుల్లి. మళ్ళీ మీరు ఇక్కడికి సౌదీకి వచ్చినాకలా 3 నెలల దాకా మీకు పని నచ్చకపోతే రిటర్న్ పోవచ్చు. మీరు 3 నెలల తర్వాత నచ్చలేదు నేను పోతా అంటే పైసలు కట్టబడుతుంది. సరేనా? ఓకే, ఆలోచించుకొని జీతం ఎక్కువ తీసుకొని రండి. Thank you అన్న.
Thank you.
Okay, అన్న బాధ చెప్పి నా బాధ కూడా గంతే, సేమ్ టు సేమ్, వేరే తేడా అన్నది ఏముండదు. సరేనా? ఓకే, జై హింద్.